Hi students, welcome back to my channel. ఈ వీడియోలో CSE vs ECE అసలు ఏది తీసుకుంటే బెటర్, మనం ఒక లేమ్యాన్ భాషలో మాట్లాడుకుందాము. ఏది బెస్ట్, ఏది మంచి అవకాశాలు ఉంటాయి, అసలు ఏది మరి computer science and engineering, ECE electronics and communication. మరి ECE తీసుకుంటే మనకి ECE రెండు వైపులా పదును గల కత్తి లాంటిది అనమాట. CSE కూడా మరి CSE ECE, CSE which one is the better? CSE తీసుకుంటే జనరల్గా ఏంటంటే software development, data structures, algorithm, computer networks, artificial intelligence. మరి వీటికి CSE తీసుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ వెబ్ డెవలపర్లు, data scientist, cyber security, professional app developers ఇవి పనికి వస్తారు. ఇది ఎవరు తీసుకోవాలంటే CSE జనరల్గా వాళ్ళకి కోడింగ్ అంటే బాగా interest, coding, problem solving skills బాగా చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్, అలాంటి వాళ్ళు తీసుకోవాలి. కొంతమంది ఏంటంటే CSE వాడు పక్కన వాడు CSE తీసుకుంటే నేను కూడా CSE తీసుకుంటాను, వాడు CSE తీసుకుంటే నేను అసలు మీ యొక్క అసలు బైబర్త్ మీ యొక్క ఇంట్రెస్ట్ ఏంది అనే దాన్ని బట్టి పిల్లలు ఈ రోజుల్లో CSE తీసుకోవట్లే. ఎందుకంటే వాడు తీసుకున్నాడు, వీడు తీసుకున్నాడు, ఇదే తీసుకుంటున్నారు. మెయిన్గా చూసినట్టయితే ఈసీఈలో మనకి సబ్జెక్ట్స్ ఏముంటాయి, జనరల్గా సర్క్యూట్ డిజైన్ ఉంటుంది, మైక్రో కంట్రోల్ ఉంటుంది. మరి ECE సెకండ్ ఇయర్ కానీ థర్డ్ ఇయర్ కానీ ఫోర్త్ ఇయర్ కానీ చూస్తే కమ్యూనికేషన్ సిస్టమ్స్, ఇవి embedded systems. Suppose embedded systems అంటే మరి x86 మరి micro controllers, ARM micro controllers ఉంటాయి, ఆర్మ్ ఉంటుంది. జస్ట్ ఈ ఆర్మ్ ఇవి ఎంబెడెడ్ ప్లాట్ఫామ్స్ మీద ఉంటుంది. దీనికి కూడా మనకి ప్రోగ్రామింగ్ కావాలన్నమాట. అందుకనే ఈసీ చేసిన వాళ్ళు జనరల్గా దేనికైనా సూట్ అవుతారు. ఇటు హార్డ్వేర్ సైడ్ వెళ్ళొచ్చు, ఇటు సాఫ్ట్వేర్ సైడ్ కూడా వాళ్ళు వెళ్ళొచ్చు. వీళ్ళు మెయిన్గా ఎంబెడెడ్ ప్రోగ్రామింగ్ మాత్రమే చేయగలరు. ECE చేసిన వాళ్ళు ఎంబెడెడ్ ప్రోగ్రామింగ్ చేస్తారు. మరి కంప్యూటర్ CSE వాళ్ళు అయితే సిస్టమ్ ప్రోగ్రామింగ్ కూడా వీళ్ళు చేస్తారు. వీళ్ళకి జనరల్గా ఈ CSE చేసిన వాళ్ళకి మెయిన్ ఏంటంటే పైథాన్ కానీ ఎక్కువ లాంగ్వేజెస్ ఎక్కువ రావాలి. పైథాన్ కానీ సి, C++, Java రావాలి, ఫుల్ స్టాక్ రావాలి, ఇలా రావాలి. తర్వాత మరి ECE చేసిన వాళ్ళకి జనరల్గా వాళ్ళకి just they can learn only Python, C programming వద్దు చాలు. I'm from the ECE background కాబట్టి ఈ రోజుకి నేను I use to use the C programming only. నేను పెద్ద అడ్వాన్స్డ్ లాంగ్వేజెస్ రావాల్సిన పని లేదు. You no need to learn the any advanced languages, only in the skill set ఉండాలి. సపోజు ఈ సి ప్రోగ్రామింగు సి ప్రోగ్రామింగ్ ఒకటి వస్తే చాలు కంట్రోల్స్. మరి వీళ్ళకి hardware engineer, VLSI designer, telecommunication side. Telecommunication side అంటే మనం ఈ రోజుల్లో ఏంటంటే 4G, 5G, 5G networks కూడా వస్తున్నాయి. ఈ 5G networks కూడా వీళ్ళకి ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. మరి ఈసీఈ చేసిన వాళ్ళు జనరల్గా ఏంటంటే మరి గవర్నమెంట్ జాబ్స్ కూడా, మరి ఇంజనీరింగ్ సర్వీస్ సైడ్ కూడా వెళ్ళొచ్చు. మరి గవర్నమెంట్ జాబ్స్ కొన్ని మరి వెళ్ళటానికి పబ్లిక్ సెక్టార్లో వెళ్ళటానికి వీళ్ళకి అవకాశం ఉంది. పబ్లిక్ సెక్టార్ జాబ్స్లో వీళ్ళకి అవకాశం ఉంది. కానీ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళకి అంత సీన్ లేదు. పబ్లిక్ సెక్టార్ జాబ్స్కి they are not eligible, they are not, ఎందుకంటే సిఎస్సికి వాళ్ళు పబ్లిక్ సెక్టార్లో ఏముండదు. తర్వాత ఈసీఈ చేసిన వాళ్ళని మెయిన్ ఏంటంటే రైల్వేస్లో తీసుకుంటారు, సిగ్నల్స్ అండ్ సిస్టమ్స్ ఇంజనీర్స్గా తీసుకోవటం జరుగుతుంది. తర్వాత కంప్యూటర్ నెట్వర్క్స్, కంప్యూటర్ నెట్వర్క్స్లో ఈసీఈ రోల్ కూడా ఇప్పుడు ఈ రోజుల్లో సపోజ్ కంప్యూటర్ నెట్వర్క్ తీసుకున్నారనుకోండి, కంప్యూటర్ నెట్వర్క్స్, స్విచ్చెస్, రౌటర్స్, మీరు IT infrastructure లేకుండా ఏ కంపెనీ కూడా నడవదు. అవి తయారు చేయాలంటే మరి ఈసీఈ బ్యాక్గ్రౌండ్ ఉంటే వాళ్ళకి మొబైల్ బ్రాడ్బ్యాండ్ కానీ, ఈరోజు జియో సెట్ టాప్ బాక్సెస్ వస్తున్నాయి కదా, ఆ సెట్ టాప్ బాక్సులు కానీ, IT infrastructure కానీ, నెట్వర్కింగ్ కానీ, రౌటింగ్, స్విచ్చింగ్ సైడు వీళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. మరి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్లో మీకు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అంటే తెలిసి ఉంటుంది కదా, మన ఇంట్లో వాడే ఫ్యాన్ కానీ, గీజర్ కానీ, మరి తర్వాత ఆటోమొబైల్స్ కానీ, ఈవెన్ మొబైల్ ఒక యాప్ వేసుకుని ఆ యాప్ ద్వారా we can control all these things అనమాట. మొబైల్ యాప్ వేసుకుని అన్నీ కంట్రోల్ చేసుకుంటాం. వాటిని internet of things, IoT things, small small device. ఒక ఫ్యాన్ ఉందని, ఫ్యాన్ తిరగాలన్నా కానీ మన మొబైల్లో ఆ యాప్ వేసుకుని ఆ ఫ్యాన్ని కంట్రోల్ చేస్తాం. ఆ మొబైల్ యాప్ ఎక్కడికి వెళుతుంది? మరి ఒక సర్వర్కి వెళుతుంది, సర్వర్ది ఇక్కడ కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా సపోజు మీరు ఆఫీసులో ఉన్నారు, ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేటప్పటికి వేడి నీళ్ళు కావాలి మీకు, వేడి నీళ్ళు కావాలి, గీజరు ఉంటుంది, హీటర్ ఉంటుంది. హీటర్ మనం ఆన్ చేయాలి. మనం ఆఫీస్ నుంచే we can on the heater అనమాట. నేను ఇక్కడ చూసినట్టయితే మొబైల్ డివైజ్లో ఒక యాప్ ఉంటుంది, ఇది మీ యొక్క గేట్వేకి వెళుతుంది. సపోజ్ ఈ గేట్వే కనెక్ట్ చేస్తాం హీటర్, ఈ హీటర్ అది గేట్వే ఉంటుంది, గేట్వే వచ్చి హీటర్కి వెళ్తుంది. మనం ఇక్కడ నుంచి మనం ఆన్ చేయొచ్చు. సో అది అదేవిధంగా సరే మొబైల్ మరి ఏసీస్, ఎయిర్ కండిషన్. సపోజు నేను ఇంట్లో ఉన్నాను, ఆఫీసులో ఉన్నాను, ఆఫీస్ నుంచి వచ్చేసరికి నా రూమ్ బాగా కూల్ అవ్వాలి, నేను ఇంట్లో నుండే నా ఏసీని ఆన్ చేసుకోవచ్చు. ఇలా చాలా చాలా చెప్పుకుంటూ పోతే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అనేవి చాలా మొబైల్, ఆటోమొబైల్స్ ఉన్నాయి, మరి వీళ్ళకి గ్రోత్ ఎక్కువ ఉంటుంది. గవర్నమెంట్ పిఎస్సిలో మంచి జాబ్స్ రావటం అయితే జరుగుతుంది వీళ్ళకి. వీళ్ళకి కూడా మరి ఈసీఈ స్టూడెంట్స్, మరి విఎల్ఎస్ వీళ్ళు ఏదైనా ఇక్కడ ఒక కన్క్లూజన్ ఏంటంటే మనము మరి ఈసీఈ మరి వర్సెస్ మరి కంప్యూటర్ సైన్స్ గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి ఇట్లా. సపోజు మరి ఈ కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్ చూసినప్పుడు ఇతనికి ఎక్కువ మరి జాబ్ ఆపర్చునిటీ సైడ్ చూసినప్పుడు వీళ్ళకి శాలరీ కొంచెం ఈసీ వాళ్ళ మీద ఒక 1 ల్యాక్ స్టార్టింగ్లో ఎక్కువ తీసుకుంటారు, 5 to 10 lakhs ఉంటుంది. సో కాకపోతే ఇక్కడ గ్రోత్ ఉండదు అనమాట. ఒక 10 ఇయర్స్ తర్వాత వీళ్ళ గ్రోత్ ఆగిపోతుంది. ఎందుకంటే లైఫ్ లాంగ్ మనం కోడింగ్ అయితే చేయలేం కదా. Everybody we can't do the coding, life long coding చేయలేము. మరి గ్రోత్ కొంతవరకే వచ్చి ఆగిపోవటం జరుగుతుంది. ఈసీ స్టూడెంట్స్ చూసినట్టయితే ఆ గ్రోత్ అనేది కంటిన్యూస్గా మరి ఉంటుంది. మరి చూసినట్టయితే మరి ఈసీఈకి కంప్యూటర్ సైన్స్కి సిమిలర్ డిఫరెన్స్ ఉన్నాయి కొంచెం. Suppose ECE students, EC main ECE students you can do the computer CSE student job కూడా చేయొచ్చు. కానీ మరి కంప్యూటర్ చేసిన మరి CSE students ECE student job అయితే చేయలేరు. వీడియోలో మరి అది గుర్తుపెట్టుకోండి. ECE students can able to fit into the CSE jobs కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. మరి computer science student can't do the ECE jobs. ఎందుకంటే ఇతనికి వీళ్ళకి ఎంబడే ఓన్లీ వీళ్ళకి ఏంటంటే ఈసీఈ వాళ్ళకి సి ప్రోగ్రామింగ్, C++ ఈ రోజుల్లో డేటా స్ట్రక్చర్స్ ఉంటాయి, అల్గారిథమ్స్ ఉంటాయి, విఎల్ఎస్ఐస్ ఉంటాయి. మరి వీళ్ళకి మరి చూసినట్టయితే మనం శాటిలైట్స్ పంపించడం కానీ కమ్యూనికేషన్ సిస్టమ్స్ కానీ మంచిగా అర్థమవుతాయి ప్రతి ఒక్కరికి. అదే కంప్యూటర్ సైన్స్ సిఎస్సి స్టూడెంట్స్కి అర్థం కాదు. సిఎస్సి స్టూడెంట్స్ ఓన్లీ ఇది అలగారిథమ్స్, ఈ algorithms you can learn the only Linux systems. Suppose EC students nowadays they can do the software, both hardware కూడా మరి they are eligible. ఫైనల్గా చూసినట్టయితే ఫైనల్గా ఈ వీడియోలో చిన్న కన్క్లూజన్ అయితే ఇట్లా చెప్పుకుంటా పోతే కంప్యూటర్ సైన్స్ ఈసీఈకి చాలా చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. సపోజు ఫైనల్గా కన్క్లూజన్స్ అయితే నువ్వు ఏ బ్రాంచ్ అయినా చేయండి, you can do any branch, skill is important, skills matter అనమాట. నువ్వు ఏ బ్రాంచ్ ఇది సపోజ్ సిఎస్సి తీసుకున్నావు, సిఎస్సి తీసుకున్నావు ఆర్ ఈసీఈ తీసుకున్నావు, స్కిల్ ఉండాలి, నీలో స్కిల్స్ ఉండాలి, నైపుణ్యాలు ఉండాలి, హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సపోజు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు they will ask the write the particular program అడుగుతాడు, కంప్యూటర్ సిఎస్సి స్టూడెంట్స్ని అడుగుతాడు, మరి ఎలక్ట్రానిక్స్ ఈసీఈ స్టూడెంట్ని అడుగుతాడు. You have to write the program. The program you can write in any language, in any language you can write a program in C programming, in Python you can write, in C program, in C language you can write, C++ you can write. Algorithm is most important. If you go to the any company, whether you are CSE background or ECE background, I used to do the interviews, some of the Experienced candidates, some freshers in my company. మా కంపెనీలో కూడా నేను ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తూ ఉంటా. కండక్ట్ చేసేటప్పుడు ఒక స్టూడెంటు సిఎస్సి స్టూడెంట్స్, అతనికి ఒక అలగర్దం, ఒక అమ్మాయికి ఒక అలగర్దం ఇచ్చి అసలు చిన్న డేటా స్ట్రక్చర్ ప్రోగ్రామ్ రాయమంటే, ఒక చిన్న string compare, suppose string length రాయమంటే రాయలేకపోతే. Small program, it is a one line two line program. ఆమె చదివింది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అంట. మరి ఒక చిన్న ప్రోగ్రాము, 2 లైన్స్ ప్రోగ్రామ్ రాయలేకపోతుంది. అలాగుండారు పరిస్థితులు కొంతమంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా స్కిల్స్ ఇంపార్టెంట్. మీరు ఏ బ్రాంచ్ అయినా కావచ్చు, అది గుర్తుపెట్టుకోండి. నేను సిఎస్సి పెద్ద తోపు, ఈసీఈ పెద్ద తోపు అని నేను చెప్పట్లేదు, కానీ that branch is might be anything, that branch is the anything, కానీ స్కిల్స్ is the matter. నువ్వు ప్రోగ్రామింగ్లో పెద్ద తోపు అయి ఉండాలి. ప్రోగ్రామింగ్ చెప్పంగానే అలగరిథం రాయాలి, ప్రోగ్రామ్ రాయాలి. You have to write your flow chart, flow chart రాయాలి, ప్రోగ్రామ్ రాయాలి. అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని నేను కంప్యూటర్ సిఎస్సి చేశాను, ఈసీఈ చేశాను, సిఎస్సి ఏఎంఎల్ చేశాను అంటే కుదరదు. ఇక్కడ మార్కెట్లో నీకు మార్కెట్లో మంచి రేటు రావాలంటే గుర్తుపెట్టుకోండి, నీకు మార్కెట్లో మంచి రేటు రావాలంటే you have to learn all these things. ఈ ప్రోగ్రామింగ్ స్కిల్స్ అనేది మ్యాటర్ అనమాట. నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళంగానే నువ్వు ఏ సబ్జెక్ట్ చదివావని అడగం మేము. I have 25 years experience in IT industry. I use to ask only C programming language directly. Step 1 ఏం చేస్తాం, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి వెళ్తాం. స్టెప్ 2 ఏంటంటే వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ని టెస్ట్ చేస్తాం. ఒక ఫ్రెషర్గా ఏంటంటే మనకి ఎక్కువగా ప్రోగ్రామింగ్ వస్తే సరిపోతుంది. మరి స్టెప్ 2 ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్, సబ్జెక్ట్లో అతను ఎంత డెప్త్ ఉంది. సరే, ప్రోగ్రామింగ్లో 100% ఉంటాడు, ప్రోగ్రామింగ్లో ఒక 90% ఉంటాడు, సబ్జెక్ట్లో ఒక 50% ఉండటం అనేది జరుగుతుంది. ప్రోగ్రామింగ్ 90%, సబ్జెక్ట్లో 50% ఉన్నా కానీ చల్తా. ఎందుకంటే అతను ప్రోగ్రామింగ్ కావాలి. స్టార్టింగ్లో మాకేంటంటే will give the some problem ఇస్తాం. మనం సీనియర్స్ ఉన్నప్పుడు ఒక ఎనీ కంపెనీలో చిన్న తక్కువ వాళ్ళకి, మరి కింద జాయినర్స్కి జూనియర్స్కి వాళ్ళు ప్రోగ్రామింగ్ ఇస్తారు, కోడింగ్ చేయమంటారు. You have to do the coding. Coding is ultimate thing. నువ్వు whether you are doing ఈ CSE or ECE doesn't matter, ఫైనల్గా డజంట్ మ్యాటర్. ఇది స్టూడెంట్స్ మనం చెప్పుకుంటా పోతే ఇక మరి ఈ సిఎస్సి గురించి ఈసీ గురించి వస్తానే ఉంటాయి. ఇది బేసిక్గా కన్క్లూజన్, ఇది skills is the matter. Whatever do you do the triple E also doesn't matter. కానీ మన బేసిక్ ఏంటంటే ఈ సిఎస్సి ఈసీఈ అనేది ఏంటంటే ఎంట్రీ లెవెల్ అనమాట. మన గేట్ పాస్ లాంటిది. ఒక కంపెనీలోకి గేట్ దాకా ఎంటర్ అవుతాం. గేట్ తర్వాత వాళ్ళు ఒక మీకు మరి ఎగ్జామినేషన్ పెడతారు, మరి అల్గారిథమ్స్ డిజైన్ అవన్నీ ఉంటాయి. అవన్నీ ఉంటే మీరు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో రాణించాలంటే డైలీ లెర్నింగ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి.
నేను ఈరోజు I have to learn my things. Daily కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటానే ఉంటాం. ఆల్రెడీ మనకి 4G వచ్చింది, 5G వచ్చింది. ఇవన్నీ ఏంటంటే ఈసీ వాళ్ళు చేసేది. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్లో మనకి LT long term evolution వచ్చింది. మరి net broadband high speed, suppose ఇప్పుడు 1 గిగాలోకి వచ్చింది, 1 గిగా, 10 గిగా, 100 Mbps. ఇంతకుముందు 100 kpbs, 200 kpbs అట్లా వచ్చింది. Everybody we are talking about gigas, now we are talking about GBS, 1G, 2G, 5. ఈ విధంగా స్పీడ్ అట్లా ఇంప్రూవ్మెంట్ వచ్చింది మన నెట్వర్క్ రంగంలో. అందుకని మనం కూడా ప్రతి ఒక్కరు లర్నింగ్ ఉండాలి. లర్నింగ్ ఉన్నప్పుడే మనం సాఫ్ట్వేర్ రంగంలో మనం ఎదుగుతూ ఉంటాం. All the best student. మరి ఇది CSE ECE ఏది గొప్ప అని చెప్పుకోదు. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ లెవెల్లో కొంతమందికి సిఎస్, మంది ఎన్ఐటీలో సిఎస్సి చేసిన వాడికి మంచి శాలరీ రావటం అయితే సహజం. ఎందుకంటే ఎన్ఐటీలో సిఎస్సి చేశాడు అంటే అతనికి ఎన్ఐటీలో సిఎస్సి సీట్ రావాలంటే క్యాండిడేట్ దగ్గర వర్త్ ఉంది, అందుకని అతనికి హైయెస్ట్ శాలరీ వచ్చింది. మీరు చూడండి, మరి ఎన్ఐటి వరంగల్లో స్టూడెంట్స్కి 84 లక్షల ప్యాకేజ్ ఇచ్చింది అంటే అతను కూడా మంచి వర్త్. అంటే మన దగ్గర బేసిక్ క్యాండిడేట్లో సరుకు ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. నువ్వు క్యాండిడేట్లో సపోజు ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్ అతనికి కోటి రూపాయల ప్యాకేజీ, 50 లక్షల ప్యాకేజీ, 50 లక్షలు 40 లక్షలు అనేది రీజనబుల్. సపోజ్ ఐఐటిలో 2 కోట్లు కోటి అంటున్నారు, అది వాళ్ళు they are not going to the development, అది గుర్తుపెట్టుకోండి. ఐఐటిలో కోటి రూపాయల ప్యాకేజీ అంటున్నారు, వాళ్ళు డెవలప్మెంట్కి వెళ్ళటం లేదు. వాళ్ళు మరి హై ఫ్రీక్వెన్సీ ట్రేడింగ్ అని చేస్తున్నారు. హై ఫ్రీక్వెన్సీ ట్రేడింగ్ అంటే స్టాక్ మార్కెట్లోకి వెళ్తున్నారు అంటే కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల కొన్ని లక్షల రూపాయలని ట్రేడ్ చేయాలన్నమాట. అందుకని వాళ్ళకి అంత జీతం ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా ఏ ఇండస్ట్రీ కూడా ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వదు, నీ మీద బిజినెస్ చేస్తుంది, అది గుర్తుపెట్టుకుని. They are doing some business. Candidate students మీద ఐఐటిలో ఉన్న స్టూడెంట్స్కి 2 crores 3 crores ఇస్తున్నారంటే వాళ్ళు హై ఫ్రీక్వెన్సీ ట్రేడింగ్లో చేస్తున్నారు. హై ఫ్రీక్వెన్సీ ట్రేడింగ్ అంటే they are not development. Development స్టూడెంట్కి ఐఐటి స్టూడెంట్స్కైనా ఒక 40 లక్షలు 30 లక్షల కంటే ఎక్కువ ఇవ్వలేరు. యావరేజ్గా ఒక 15 లక్షలు శాలరీ ఇస్తారు ఐఐటి స్టూడెంట్స్కి కూడా. ఒక డెవలపర్స్కి అంత శాలరీ ఇవ్వటం అనేది జరిగింది. All the best student, thank you, bye.